ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
సామెతలు నాలుగు ఇరవై మూడు చెప్తుంది, నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకొనుము. ఎవరు మీ మనసుని కాపాడతారని చెప్పడం లేదు. దేవుడు అది మీ కొరకు చేయలేడు. మీ బోధకుడు మీ కొరకు చేయలేడు. మీ అమ్మ మీ కొరకు చేయదు. మీకు మీరుగా దాన్ని కాపాడుకోవాలి. ఇలా కూడా చెప్పగలను, బహుశా అది ఫుల్ టైం పని అని. ఎంతమంది ఒప్పుకుంటారు ఎన్నో పనికిరాని విషయాలు లోపలికి రావాలనుకుంటాయని? నిన్న నేను చెప్పిన మరొక విషయం మళ్ళీ చెప్తాను. ఏమిటంటే, మన అసలైన జీవితం మనలోనే ఉంది. అది మన చుట్టూ ఏం జరుగుతుందో అదే నిజమైన జీవితం కాదు. మన అసలైన జీవితం మన లోపల జరిగేది. ఎందుకంటే ఎన్నడూ సరైన పరిస్థితులు ఉండవు. అధికంగా అసంతోషంగా, దుఃఖంగా, చిరాగ్గా, కోపంగా కలిసి ఉండడం కష్టంగా ఉంటుంది. ఒక్కరే కూర్చుని ఎప్పుడు మీపై జాలి పడుతుంటారు. అయితే మీరు మంచి పరిస్థితులు లేని వారిలో ఒకరై ఉండవచ్చును. అయితే మీ మనసును మంచిగా ఉంచుకుంటే, మీ వైఖరిని మంచిగా ఉంచుకుంటే, అప్పుడు మీరు నిజంగా నిజంగా సంతోషంగా ఉండి విజేతలు అవ్వగలరు. దాని గురించి ఆలోచించండి. మీ అసలైన జీవితం, మీ అసలైన జీవితం మీలోనే ఉందని. అందుకే మీ మనసుని మంచిగా ఉంచుకోవటం ముఖ్యం. ఈ మధ్యనే మాకేదో కష్టం కలిగింది. డార్లిన్కి ఫోన్ చేస్తే ముందుగా ఆమె చెప్పింది, మీ మనసు ఎలా ఉంది? చూడండి, అదే ఎంతో ముఖ్యమైన విషయం. ఎందుకంటే మీ మనసును కానీ మంచిగా ఉంచుకుంటే మీరు సాధించగలరు. బైబిల్ చెప్తుంది, మనిషి బలమైన ఆత్మ అతన్ని శరీర బాధ నుండి, కష్టం నుండి కాపాడుతుందని. నాకు అది నచ్చింది. అలా జరగడం ఎప్పుడూ చూస్తూ ఉంటాను. చూడండి, ట్రాజడీ ఎక్కువ అయ్యేంత వరకు నిరీక్షించకండి. <laughs> బలంగా ఉండండి, బలంగా ఉండండి. దేవుని ముందు మనసుని మంచిగా ఉంచండి. అప్పుడు ఇవి మీకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు అవి మిమ్మల్ని అంతగా బాధించలేవు. మనం దానికి పైన జీవించగలిగే పాయింట్కి రాగలం. పౌలు దానికై ప్రార్థించాడు, అన్నాడు, నిన్ను నీ పునరుద్ధాన శక్తిని తెలుసుకోవాలి, మృతుల్లోంచి లేపబడేలా నేను ఇక్కడ శరీరంలో ఉండగానే. జరిగే ప్రతి దాని ప్రభావం నాపై పడకూడదు. దేవుని వాక్య ప్రభావమే నాపై పడాలి. అందుకే మన హృదయాన్ని మంచిగా ఉంచుకోవడం ముఖ్యం. నిన్న నేను కఠిన హృదయం గురించి మాట్లాడాను. అదెంత డేంజరో మళ్ళీ అక్కడికి వెళ్ళను. అయితే దేవుని ముందు మనస్సుని సున్నితంగా ఉంచుకోవడం ముఖ్యం. అలా చేసే విధానాలు ఒకటి ఆయన సన్నిధిలో నానబెట్టడం. దేవుని సన్నిధిలో మ్యారినేట్ చేస్తే అది మనసును సున్నితంగా ఉంచుతుంది. ఇప్పుడు నిన్న మీకు చెప్పాను మరొక విధానం ఉందని, ఒకవేళ మ్యారినేట్ చేయకపోతే. <laughs> మా అమ్మ దానికోసం మీట్ క్లీవర్ని వాడేది.
నాకైతే దేవునితో సమయం వెచ్చించడమే ఇష్టం. ఆయన సన్నిధిలో వాక్యంలోనూ నానబెట్టడం, నన్ను మార్చనివ్వడం, మొండిగా అహంకారంతో ఉండడానికి బదులుగా నా జీవితంలో మరిన్ని కష్టమైన విషయాలను రానివ్వడం. ఎందుకంటే నేనంత కఠినం, అదొక్కటే మార్గం దాన్ని పొందడానికి. ఆమేన్. నమ్మని హృదయం గురించి చెప్పుకున్నాం. బిడ్డలాంటి విశ్వాసపు హృదయాన్ని కలిగి ఉండడం ఎంత ముఖ్యమో. లోకంలో ఈనాడు జరిగే పనికిరాని అసహ్యపు విషయాలతో కఠిన హృదయం పొందేలా శోధన వస్తుంది. అందరినీ సందేహించడం, ఎవరిని నమ్మలేనట్లు ఫీల్ కావడం, మనం దానికి వ్యతిరేకంగా కాపాడుకోవాలి. మనం అలా జరగనివ్వకూడదు. ఎందుకంటే నమ్మకం అనేది క్రైస్తత్వం పునాది. దాని యొక్క పూర్తి సూత్రం దేవుణ్ణి నమ్ముతాం అనడంతో ఆరంభమవుతుంది. కనుక దేవుణ్ణి నమ్ముతూ ఉండాలి. మనకు అర్థం కానప్పుడు కూడా, విషయాలు అర్థం లేనివిగా ఉన్నా, మనం అనుకున్నట్లు జరగకున్నా దేవుణ్ణి నమ్ముతూ ఉండాలి. ప్రజలు మనల్ని గాయపరిచినా, నిరాశపరిచినా, ఎవరో ఒకరిద్దరు మనకు చేసిన దానికి అందరినీ వెల చెల్లించమనకూడదు. కమాన్, ఇతరుల పట్ల అది న్యాయం కాదు. ఇప్పుడు ఈ ఉదయం సందేశాన్ని కొనసాగిస్తూ గర్వపు హృదయం ఉంటే ఎంత అపాయకరమో చెప్తాను. చూడండి, గర్వం అనేది ఎంతో ఎంతో పెద్ద సమస్య దేవునికి. ఎందుకంటే గర్వం అనేది ఒక స్వతంత్రమైన నేను అనుకునే ఆత్మ. చూడండి, దేవుడు ఆయన మీద మనం ఆధారపడాలి అంటాడు. స్వతంత్రంగా ఉండి అన్నీ మనమే చేయగలం అనుకోకుండా, ఏదైనా మంచి జరిగినప్పుడు మనమే ఘనత తీసుకోకుండా. ఈరోజు మన జీవితాల్లో ఒక చోట కనిపించే గర్వం గురించి చెప్తాను. అదే విజయపు గర్వము. చూడండి, మీకు తెలుసా, మధురమైన ఆత్మకళ విధేయత నిండిన ఒక వ్యక్తిని తీసుకుంటే వాళ్ళు విజేతలవుతారు. సడన్గా మారి అనుకుంటారు ప్రజలందరి మీద అధికారం చేయగలమని. కలిసి ఉండడం కష్టమయ్యేలా. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు కొంచెం అధికారం ఉంది, కొంచెం విజయాన్ని పొందారు, కొంచెం హోదాని, అలాగే కొంత ధనాన్ని. బహుశా అది నిజంగా నిజంగా విషాదకరం. మనం గుర్తించాం అనుకుంటాను. దేవుడు ఉపయోగించుకోగలిగే ప్రజల కోసం చూస్తున్నాడని, ఆయన పైకి లేపగలిగే వారి కోసం, ఆయనకు ప్రతినిధులుగా పెద్ద పదవిలో ఉంచడానికి. చూడండి, బహుశా నా ఉద్దేశంలో ప్రపంచ హీరోలు క్రైస్తవులై ఉండాలి. గొప్ప కార్యాలు చేసి దేవునికి ఘనతనిచ్చేవారు. మనకు సూపర్ మ్యాన్లు, బ్యాట్మ్యాన్లు అవసరం లేదనుకుంటాను. తెలుసా, అలాంటి వారు సూపర్ క్రిస్టియన్స్ ఉంటే బాగుంటుంది.
దేవుడు ప్రజల్ని హెచ్చించాలంటాడు, వారిని పైకి లేపాలని, పదోన్నతిని కలిగించాలని, మనకు కావలసిన ప్రతిదీ సమృద్ధిగా ఇవ్వాలనుకుంటాడు. మనకే కాదు, కానీ ఎక్కువ మంది గాయపడే వారికి సహాయపడేలా. మీరు సంపద కొరకు విశ్వసిస్తున్నారేమో, ఎవరికైనా హెల్ప్ చేయాలంటే డబ్బులు కావాలి. సంపద కొరకు దేవుని నమ్మడంలో తప్పు లేదు. అయితే నిశ్చయించుకోవాలి అదంతా మీ కొరకే ఖర్చు పెట్టరు అని. మంచి వాటిని పొందడం గొప్ప విషయం, అయితే ఇతరులకు సహాయపడేలా మీరు చూసుకోండి. దేవుడు ఆదాముకు చెప్పాడు బైబిలు ఆరంభంలోనే, నేను మీకిచ్చిన సాధనాలను తీసుకుని దేవుణ్ణి మరియు మనిషిని సేవించడానికి ఉపయోగించుకో అని. మీకు ఎలాంటి వరాలున్నా, ఎలాంటి తలాంతులున్నా, ఎంత ధనమున్నా మీరు వాటిని దేవుని మరియు మనిషి సేవలో ఉపయోగించాలి. ఏం చేసినా సరే, మీరు ఎవరైనా సరే ఏది బాగా చేసినా అది మీ వల్ల కాదు, ఆ పని దేవుడు బాగా చేసే సామర్థ్యాన్ని మీకు ఇచ్చినందువల్లనే. కమాన్, అది మీ గురించి కాదు. చూడండి, వరాలు దేవుని నుంచి వస్తాయి. బైబిల్ స్పష్టంగా చెప్తుంది యోహాను మూడు ఇరవై ఏడులో, మీ వరాలతో మీరు తృప్తి చెందాలని, మీ తలాంతులతోనూ, ఎందుకంటే అవి దేవుని నుంచి వచ్చాయి కనుక. వేరే ఏది పొందే సాధనం లేదు కనుక దేవుడు ఇచ్చిందే తీసుకుని దాంతో చేయగల శ్రేష్టమైంది చేయాలి. దేవుడు నాకు సంభాషించే వరాన్ని ఇచ్చాడు, అది దేవుడిచ్చిందే. ఒక సందేశాన్ని సిద్ధం చేయడానికి నేను చదువుకోలేదు, పబ్లిక్ స్పీకింగ్ కొరకు ఏ ఒక్క క్లాస్కి వెళ్ళలేదు. అదొక వరం. దానికే దేవునికి thanks చెప్తాను, ఆ వరానికే దేవునికి thanks చెప్తాను. కనుక దేవుడు ఆ వరాలను ఇస్తే వాటిని ఆయన సేవల్లో ఉపయోగించాలి. బహుశా దేవుడు ప్రజల కోసం చూస్తున్నాడు ఎవరికి పదోన్నతినివ్వాలా అని. అయితే ఒకటి చెప్తాను, నా అనుభవం ఏమిటంటే చాలామంది ప్రజలు లేరు పెద్ద హోదాల్లో పెట్టడానికి, తర్వాత వాళ్ళు తమ గురించి గొప్పగా అనుకోని వాళ్ళు. బైబిల్ చెప్తుంది వినయం కల వారిని దేవుడు హెచ్చిస్తాడని. తమని తాము హెచ్చించుకునే వారిని దేవుడు వారిని క్రిందకు తెస్తాడు. అదొక వాగ్దానం. గర్వం కల అహంకారపు హృదయం దేవునికి ఎంతో అసహ్యం. సామెతలు పదహారు చెప్తుంది, గర్వహృదయులందరూ కూడా యెహోవాకు హేయులు అని. ఎందుకంటే మన హృదయం గర్వంతో పొంగిపోయినప్పుడు మనం అనుకుంటాం అది మన వల్లేనని, ఆశీర్వదించబడ్డామని, దేవునికి ఘనతనివ్వం. నేను చెప్పేది వినండి, గర్వంతో సమస్య వచ్చినా ఎవరైనా సరే ఇతరులను అవమానపరుస్తారు. ఎప్పుడు ఇతరులను నీచంగా చూస్తారు. మీకున్న దానికంటే ఎక్కువ పొందే అర్హత కలదని ఫలానా ఫలానా. మనం బైబిల్లోని రెండు ఉదాహరణలను తప్పక చూడాలి. చూసి తెలుసుకోవాలి ఈ ఇద్దరు రాజులకు జరిగిందే మనకు <laughs> జరుగుతుందని. రెండు దినవృత్తాంతములు ముప్పై రెండు. రాజైన హిజ్కియాయును ఆమోజు కుమారుడైన యెషయాను ప్రవక్తయును ఇందును గురించి ప్రార్థించి ఆకాశము తట్టు చూచి మొర్రపెట్టగా యెహోవా ఒక దూతను పంపెను. అతడు అష్షూరు రాజు దండులోని పరాక్రమశాలులందరినీ, సేనానాయకులను, అధికారులను నాశనము చేశాను. అంటే వాళ్ళొక యుద్ధంలో ఉన్నారు, దేవునికి మొరపెట్టారు. కష్టాలు ఉంటే దేవుడికి మొరపెడతాం. అష్షూరు రాజు సిగ్గునొందిన వాడై తన దేశమునకు తిరిగిపోయెను. అంతటా అతడు తన దేవుని గుడిలో చొచ్చినప్పుడు అతని కడుపున పుట్టిన వారే అతన్ని అక్కడ కత్తి చేత చంపేరి. అలా యెహోవా హిజ్కియాను యెరూషలేము కాపురస్తులను కాపాడును. ఇరవై మూడో వచనం, అనేకులు యెరూషలేములో యెహోవాకు అర్పణలను యూదారాజైన హిజ్కియాకు కానుకలను తెచ్చి ఇచ్చిరి. అందువల్ల అతడు అప్పటి నుండి సకల జనముల దృష్టికి ఘనత నొందిన వాడాయను. అతను ఒక రాజు, మరొక రాజు అతనికి వ్యతిరేకంగా వచ్చాడు. అతనికి తెలుసు సమస్యలు పడ్డానని దేవునికి మొరపెట్టాడు. దేవుడు అతన్ని విడిపించాడు. అప్పుడు ప్రజలు అన్నారు, అవును కానుకలు తెచ్చి దేవుణ్ణి ఘనపరిచారు. అయితే వారి దృష్టి కొంచెం ఎక్కువగానే ఉంది హిజ్కియా మీద. అతన్ని వాళ్ళు హెచ్చించసాగారు మరింతగా మరింతగా. ఇరవై నాలుగు వచనం చెప్తుంది, ఆ దినాల్లో హిజ్కియా రోగి అయి మరణదశలో ఉండెను. అతడు యెహోవాకు మొరపెట్టగా ఆయన అతనికి సూచన ఒకటి దయచేసిన. అయితే హిజ్కియా తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తించక మనసున గర్వించెను. అతనికి గర్వం వచ్చింది. ఈరోజు నా సందేశాన్ని వినే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరిక్కడ కూర్చుని ఉండవచ్చును, అందరిలో కంటే వినయం కలవారు. దాని అర్థం అయినా మీకు గర్వం వచ్చే అవకాశం లేదు అన్నదేమీ కాదు. ఆఫీస్లో ఆఫీస్లో ఎంత పెద్ద పదవి అయితే అంతగా అవకాశం ఉంటుంది గర్వం రావడానికి. మీరు సభలో కూర్చుని ఉన్నారు, మీరు ఇక్కడ ఆరాధన నడిపించినప్పుడు అవకాశం ఎక్కువ ఉంటుంది కూర్చుని ఉన్నదానికంటే, లేదా బోధకులైనప్పుడు, లేదా క్వైర్లో. దేవుడు మనకు పదోన్నతినివ్వాలంటాం. అయితే ఇలా అనాలి, నీకు ఇష్టం ఉన్న చోట ఉంచు, ఉండడానికి సిద్ధంగా ఉన్నప్పుడు. చాలామందికి వారిని ఎక్కడికో తీసుకుని వెళ్లే వరం ఉంటుంది. అయితే ఒక్కసారి అక్కడికి వచ్చినప్పుడు అక్కడే ఉండడానికి తగిన స్వభావం ఉండదు. గుర్తుంచుకోండి, దేవుడు మీకెంత ఎక్కువగా చేస్తే అంత ఎక్కువగా మీరు దేవుని ముందు విధేయత చూపాలి. పొందిన ప్రతి విజయానికి దేవునికే ఘనతనిచ్చి రోజుకి పది పదిహేను సార్లు ఇలా అనాలి, దేవా నీ ముందు నేనేమీ కాదు, నేను పొందిన ప్రతి విజయం నీ వల్లనే, నువ్వు లేకుండా నేనేమీ కాను, నువ్వు లేకుండా ఏం చేయలేను. మనం చేయగల హీనమైనది దేవునికి చెందిన ఘనతను మహిమను మనం తీసుకోవడమే. అయితే తాను నమ్మగల ఎవరినైనా దేవుడు చూస్తే, ఓ మ్యాన్, భూమి మీద చేయవలసింది ఎంతో ఉంది. జాన్ మ్యాక్స్వెల్ అంటారు, ప్రతిదీ నాయకత్వం మీద లేస్తుంది పడుతుంది. మనకు అభిషేకించబడ నాయకత్వం కావాలి. ఇతరులను మంచి మార్గంలో నడిపించే నాయకులు మనకు కావాలి. నాకెంతో బాధగా ఉంటుంది ప్రయాణించేప్పుడు, ఎక్కువగా వింటాం హోటల్స్లో ఉన్నప్పుడు, ఇటువంటి సభల సమయంలో తెలుసా, నమ్మండి నమ్మకపోండి, ఇటువంటి బిల్డింగ్ల కొరకు ముందుగానే వెతకడం ఆరంభించి బుక్ చేయడం అనేది బహుశా ఊహించలేనంత పెద్ద సవాలు. ఎందుకంటే అన్ని స్పోర్టింగ్ ఈవెంట్స్, ఎంటర్టైన్మెంట్ ఈవెంట్స్ మరియు ప్రజలు కోరుకునేవి చేయాలనుకునే వాటి మధ్య ఇలాంటివి వర్కౌట్ చేస్తున్నాం కనుక మీతో నిజం చెప్పాలంటే చాలా వరకు ఇటువంటి చోట్లను ఓనర్స్ క్రిస్టియన్ గ్రూప్స్కి ఇవ్వడానికి ఆసక్తి చూపరు. ఎందుకో తెలుసా? ఎందుకంటే వారికి ఇలాంటి గ్రూప్స్తో ఎన్నో చెడు అనుభవాలు కలిగినందునే. వీళ్ళ వైఖరి చెడుగా ఉంటుందంటారు, వినయం లేదు, అధికారం చెలాయిస్తారంటారు, చోటుని చండాలంగా చేస్తారు, కొన్నిసార్లు బిల్లులు కూడా కట్టరని, అప్రియమైన వైఖరి ఉండొచ్చు అనుకుంటారు. నాకైతే నిజంగా అది ఎంతో విచారకరమైన విషయం. ఒక క్రిస్టియన్ జనరల్గా క్రిస్టియన్స్కి అలాంటి మర్యాదనివ్వడం అంటే ఇప్పుడు మనకు తెలుసు అందరూ అలా కారని. అయితే మనం ఆ వైఖరిని మార్చడానికి సాయశక్తులా ప్రయత్నించాలి. కనుక మ్యాన్ మేమెంతో కష్టపడతాం బయటికి వెళ్ళినప్పుడు మర్యాదగా ఉండి ఆ చోటుని జాగ్రత్తగా చూసుకోవడం, ప్రజలతో మంచిగా సంభాషించడం, వాళ్ళు చేయమన్నట్లుగా చేయడం. మాకు ఎల్లప్పుడూ నిజంగా ఎంతో మంచి మంచి రిపోర్ట్స్ వస్తాయి. ఇలా అంటూ మీరు ఇక్కడికి రావడం వల్ల మాకెంతో సంతోషంగా ఉంది. మనం జాగ్రత్త తీసుకోవాలి అలా ఉండేలా. మనకు ఎలాంటి వైఖరి ఉండకూడదు. చూడండి, నేనిక్కడున్నాను కనుక అందరూ నాకు లోబడి ఉండాలి, ఎందుకంటే నేను ఎవరో మీకు తెలీదు, నేను ఇక్కడున్నాను, నాకు ఇది ఉండకూడదని చెప్పకండి, ఇలా చెప్పకండి, నేను అది పొందలేనని. ఇంకా తెలుసా కొన్నిసార్లు ఎలా ఉంటారంటే నీళ్ల బాటిల్ తాగకూడదు, ఇది చేయకూడదు, అది చేయకూడదు. తెలుసా కొన్నిసార్లు ఓ గట్టిగా మొరపెట్టుకోవడానికి. అయితే మీరు ఇలా అనాలి, ఓకే, ప్రేజ్ the lord, ఆమేన్. దాని అర్థం మనం తక్కువగా ఉండాలని కాదు, అయితే మనం నియమాలను పాటించాలి నిజంగా. సరే, ఇక్కడ ఈ రాజు ఉన్నాడు. ఇప్పుడు ఒకలా ఫాస్ట్ ఫార్వర్డ్ వెళ్తా, తర్వాత కథకు రావడానికి. ఇక్కడ ఒక రాజుని చూస్తున్నాం. యుద్ధం జరుగుతుంది, దేవునికి మొరపెట్టాడు, దేవుడు అతనికి విజయాన్ని ఇచ్చాడు. కొంచెం కాలం అతను ఓకే అయితే తర్వాత మనసులో గర్వం రాసాగింది, ఎందుకంటే ప్రజలందరూ అతన్ని హెచ్చిస్తున్నారు. మీకు విషయం చెప్తాను, మీరు పెద్ద పదవిలో ఉండి ప్రజలందరూ మిమ్మల్ని పొగుడుతూ ఉన్నా కూడా వారు మీ వద్దకు వచ్చినప్పుడు ఏం చేయాలో తెలుసుకోండి. ఆ పొగడ్తల్ని తిరిగి దేవునికి ఇచ్చేయండి. ఎందుకంటే మీరెలా అనుకోవడం ఆరంభించగానే అవును నిజమే, అది నిజమే, మీరు క్రింద పడుతున్నట్లే. తర్వాత జబ్బు వచ్చింది, దేవునికి మొరపెట్టాడు, దేవుడు స్వస్థపరిచాడు. అయితే ముందుకెళ్ళి మిగతాది చదివితే అతని మనసు గర్వించసాగింది. గర్వపు హృదయం. ఇప్పుడు మీకు నేను మరొక వచనాన్ని చూపిస్తాను, అది నాకెంతో భయం కలిగిస్తుంది.
రెండు దిన వృత్తాంతములు ముప్పై రెండు ముప్పై ఒకటి. అతని దేశం ఆశ్చర్యంగా వృద్ధి నొందుటను గూర్చి విచారించి తెలుసుకుంటకై బబులోను అధిపతులు అతని యొద్దకు పంపిన రాయబారుల విషయంలో అతన్ని శోధించి అతని హృదయంలోని ఉద్దేశమంతయు తెలుసుకొనవలెనని దేవుడు అతన్ని అంటే హిజ్కియాను విడిచిపెట్టెను. అనుకుంటేనే భయం వేస్తుంది. దేవునికి ఎవరిపైనైనా అంత అసహ్యం కలగడమా ఇలా అనడానికి? నేను అతన్ని కోకే అంతా నీ వల్లే అనుకుంటున్నావా? అయితే చేసుకో. అంతా మీ వల్లేనా? అయితే చూద్దాం, నీ అంతటి నువ్వే చేయి. తర్వాత కొంతకాలానికి మ్యాన్ అత్యంత హీనదశలో ఉంటాం దేవుడు గాని ఒంటరిగా వదిలేస్తే. అది మనకు భయం కలిగించాలి. ఇప్పుడు మరొక రాజు ఉన్నాడు బైబిల్లో. ఈ రాజంత మూగగానే ఉండేవాడు. అతని పేరు నెబుకద్నెజరు. దానియేలు నాలుగవ అధ్యాయం. ఇలాంటి ప్రజలు చేసిన తప్పుల నుండి మనం కొంచెం నేర్చుకుందాం. ఆమేన్. ఒకటో వచనం. రాజగు నెబుకద్నెజరు లోకమంతటా నివసించు సకల జనులకును దేశస్థులకును ఆయా భాషలు మాట్లాడు వారికిని ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతాలను సూచక్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనస్సు కలిగిన. మూడో వచనం, అతను ఇంకా బాగున్నాడు. ఆయన సూచక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిల్చుచున్నవి. నాలుగో వచనంలో మనం ఘనతను దేవునికి ఇచ్చినప్పటి ఫలితాలను చూస్తున్నాం. నెబుకద్నెజరును నేను నా ఇంట విశ్రాంతియు నా నగరమందు క్షేమమును గలవాడినయ్యుండెను. వావ్, అతను బాగున్నాడు. ఓ పన్నెండు నెలలు పట్టిందంతే. అది ఇక్కడ ముప్పై వచనాల్లో వ్రాయబడి ఉంది. ముప్పై వచనానికి వచ్చేప్పటికి ఇరవై తొమ్మిదో వచనానికి పన్నెండు నెలలు గడిచిన పిమ్మట అతడు బబులోన్లో నడుస్తున్నాడు. రాజన్నాడు దానియేలు నాలుగు ముప్పై, బబులోన్ను ఈ మహావిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా? ఇప్పుడు చూడండి అంతా ఎలా తలక్రిందులైందో. ముప్పై వచనాల్లో కేవలం పన్నెండు నెలల్లో, కమాన్, పన్నెండు నెలల తక్కువ కాలం విజయం తర్వాత ఇప్పుడంతా ఇక దేవుడు కాదు, దేవుడు దేవుడు దేవుడు, అంతా నేనే నేనే నేనే. మీరు కానీ మిగతా కథను చదివితే తెలుస్తుందా అంటే ఇతను చివరికి అడవి జంతువుల మధ్య పశువులా ఉన్నాడు. అంటే అతనికి మీట్ క్లీవర్ క్రమాన్ని ఇచ్చాడు. ఆమేన్. చివరి రెండు వచనాల్లో కొంచెం తెలివిగా ప్రవర్తించడంతో ముగిస్తాడు. ముప్పై ఏడవ వచనం, అతను మారి అంటాడు, నెబుకద్నెజరను నేను పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములను గర్వంతో నటించు వారిని ఆయన అణపశక్తుడని ఆయన్ను స్తుతించుచు కొనియాడుచు ఘనపరుచుచున్నాను. ముందుగా అలానే ఉన్నాడు. అయితే ఈ మధ్యలో దానియేలును పిలిపించడం జరిగింది రాజుకొచ్చిన కలకు భావం చెప్పడానికి. రాజుకొచ్చిన కలకు దానియేలు భావం చెప్పాడు.
ఏమనంటే ఇరవై నాలుగో వచనం అంటే మనం మధ్యలో ఉన్నాం చూడండి. అతని ఆరంభం బాగానే ఉంది, ముగింపు చెడుగా ఉంది, మధ్యలో ఉన్నాం. అతనికి వార్నింగ్ ఇవ్వబడింది. కమాన్, దేవుడి మీతో ఎప్పుడైనా చెప్పాడా? కమాన్, ఎప్పుడైనా చెప్పాడా తిన్నగా ఉండు, వైఖరిని తొలగించుకో? <laughs> కమాన్, వైఖరిని తీసేసేయి. ఆగి దాని గురించి ఆలోచించితే అసలు మనం మనం ఎవరిమి? ఎవరినైనా క్షమించడానికి అంటే అంటే కమాన్, గుర్తించారే ఎన్నిసార్లు రోజుకు దేవుడు మనల్ని క్షమించాలో? అయినా మనం ఎలా అంటే, చూడు నిన్ను నేను క్షమించను, అది మంచిది కాదు, నువ్వు అలా చేసి ఉండకూడదు. మనం గుర్తించాలి ఎక్కడ ఉండేవాళ్ళమో. ఒకవేళ దేవుని కృప లేకుంటే ఎన్నిసార్లు రోజుకు ఆయన కృపనిస్తాడో. కమాన్, కొంచెం భయంగా ఉంది ఈరోజు, పర్వాలేదు. ఇరవై నాలుగో వచనం, రాజా ఈ దర్శన భావం సర్వోన్నతుడగు దేవుడు రాజగు నా ఏలిన వారిని గూర్చి చేసిన తీర్మానం. తమ యొద్ద ఉండకుండా మనుషులు నిన్ను తరుముదురు, నువ్వు అడవి జంతువుల మధ్య నివాసం చేయుచు పశువు వలె గడ్డి తినేదు. అంటే దానియేలు స్పష్టంగా చెప్తున్నాడు ఇది జరుగుతుంది, అయితే ఎలా విడుదల కాగలడో చెప్తాడు. అతనికి అవకాశం ఉంది మళ్ళీ అంతా మామూలుగా చేయడానికి. నేను ఈరోజు మీకు బోధిస్తున్నాను, మీరు కానీ చెడు వైఖరిలోకి జారుతుంటే చెప్తున్నాను, దాన్ని మార్చుకునే అవకాశం మీకుంది. మీరు చేయవలసింది విధేయత చూపడమే. మనం దాన్ని దేవుడు మన కోసం చేయకముందే చేయండి. మీతో మీరు మాట్లాడుకోండి, ప్రశ్నించుకోండి ఇతరుల గురించి ఎలా ఆలోచిస్తున్నారని, అలాగే ఇతరుల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నారని మిమ్మల్ని ప్రశ్నించుకోండి. మీ సంభాషణలో కూడా ఎంతగా మీరు మాట్లాడతారు నా గురించి, నేను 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 వర్సెస్ దేవుడేం చేశాడు అని. ఆమేన్. ఆయన అతనికి చెప్పేది ఇదే, బహుశా అద్భుతమైంది. చెప్తాడు ఇరవై ఏడో వచనం, రాజా నా యోచన నీ దృష్టికి అంగీకారమగునుగాక. ఒకవేళ నీవు నీ పాపములు, దీన్ని చూడండి, మాని నీతి న్యాయములను అనుసరించి దేవునితో మంచిగా ఉండి నీతిగా ఆత్మీయంగా న్యాయంగా ప్రతి చోటను సంబంధంలోనూ మీరు అర్థం చేసుకోవాలి. నీ లోపాల నుండి నువ్వు గాని విడుదల పొంది నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపించిన ఎడల, ఇప్పుడు నాకు తెలుసు. చూడండి, చాలామంది నేను ఇక్కడ లేరు, అయితే చెప్పిన వాటిల్లో ఒకటి ఈరోజు మళ్ళీ చెప్తాను. ఏమిటంటే, బహుశా నిజమైన దేవుని ప్రేమ లాంటి దానిలో నడవడం అసాధ్యం ఒకవేళ మీ హృదయాన్ని కాపాడుకుని దాన్ని సరైన కండిషన్లో కానీ ఉంచుకోకుంటే. మన హై కాల్ నంబర్ వన్ విషయం, దీని అంతటికీ చివరి ఫలితం ఏమిటంటే మనందరం ప్రేమలో నడవాలి. దానిలో మీ లక్ష్యం ఏమిటో నాకు తెలీదు, అయితే అది కానీ ప్రేమలో నడవకుంటే ఈరోజు మీ లక్ష్యాన్ని మారుస్తాను.
మీరు అనొచ్చు నా లక్ష్యం నా సొంత బిజినెస్ చేసుకోవాలని. అయితే ఏమిటో తెలుసా? ఎప్పుడూ ముందుగా ఎన్నడూ కూడా మీరు అనవలసింది అది కాదు. <laughs> ప్రజలకు నేను హెల్ప్ చేస్తాను. చెప్పండి, ప్రజలకు హెల్ప్ చేస్తాను, దేవుణ్ణి ప్రేమిస్తాను, ప్రజలకు హెల్ప్ చేస్తాను, ఇంకా సొంత బిజినెస్ చేసుకోవాలి, అదొక సాధనం. అలా చేయడానికి హెల్ప్ చేసుకోవడానికి నా లక్ష్యం ప్రజలకు సహాయం చేయడమే. ప్రజలు ఎప్పుడూ అడుగుతుంటారు, బహుశా వాళ్ళు ఈ పని పరిచర్యలో ఉన్న వారితో చేస్తారు. మీ మీ స్వప్నం ఏంటి, దర్శనం ఏంటి? మీరెంతో చేశారు జాయిస్, అయితే మీరు ఇంకా చేయాలనుకుంది ఏముంది? మీకు తెలుసా, నా వద్ద ఒకే జవాబు ఉంది. ఆ ఒకటి దాదాపు పది పన్నెండేళ్ళ నుండి ఉంది. మరింత త్వరగా పొందుంటే బాగుండేది. సరైన జవాబు అనుకుంటాను ఇది. వాళ్ళకి చెప్పడానికి ఒకే ఒక విషయం, నాకు ప్రజలకు హెల్ప్ చేయాలనుంది. నాకు అనవసరం ఎలా చేయగలను, ప్రజలకు హెల్ప్ చేసినంత కాలం బోధించడం వల్ల మీకు హెల్ప్ చేయగలిగితే బోధిస్తాను. ఒక హగ్నిచ్చి సహాయం చేయగలిగితే హగ్ చేస్తాను. ఎవరికైనా రెంట్ పే చేసి హెల్ప్ చేయగలిగితే, వాళ్ళు ఇల్లు పోగొట్టుకునే స్థితిలో ఉంటే అలా చేయగలను. ఇండియాకి వచ్చి కొంతమంది ఆకలిగొన్న వారి ముందు ఉండి, ఒంటరిగా దుఃఖంలో మోసపోయిన వారి ముందుండి దేవుని ప్రేమను వారితో పంచుకోమంటే ఎంతో ఇష్టంగా చేస్తాను. నేను ప్రజలకు సహాయం చేయాలంటే కమాన్, మనల్ని మనం జయించి దేవుడు నిజంగా దేనికై పిలుపునిచ్చాడో అది చేద్దాం. మీరు కానీ దానికోసం చూస్తుంటే దాన్ని దేవుని వాక్యం అంతటా చూడగలరు. అంటే మీరు చూసిన ప్రతి చోట అది ఉంది. అతను అతనితో చెప్తున్నాడు, నువ్వు దేవునితో ఆరంభించావు, ఇప్పుడు వేరే వైపుకి వెళ్తున్నావు. దేవుడు వార్నింగ్ ఇస్తున్నాడు. ఆయన రాజుకి ఒక కలనిచ్చాడు. అదెంతో భయంకరంగా ఉంది. దానియేలు వద్దకు వెళ్ళాడు అతను. దానియేలు దాని భావం చెప్పగలడు. దానియేలు అన్నాడు, ఇదిగో ఇదే ఆ భావం, మీకు అవకాశం ఉంది దీన్ని మార్చడానికి. మిమ్మల్ని తగ్గించుకోండి, దేవునికి మహిమనిచ్చి నీతి న్యాయాలను చూపించండి, మీ మంచి హృదయాన్ని చూపండి, సహాయం చేసి బీదలకు, అవసరంలో ఉన్న వారికి. మీకు విషయం చెప్తాను, ప్రేమను గురించి మాట్లాడుతూ కావలసినంత విన్నాను. ఇక ఏమాత్రం ప్రేమను గురించి వినాలనుకోను, కార్యాలను చూడాలనుంది. బైబిల్ చెప్తుంది దేవుడు మనిషి మనసుని చూస్తాడు అని. కనుక మనం నిజంగా గమనించాలి మన హృదయం ఏ కండిషన్లో ఉందా అని. శారీరకంగా హార్ట్ కండిషన్ గురించి మాట్లాడతాం, అయితే ఆత్మీయమైన హార్ట్ కండిషను ఉంది. మీ మనసు పవిత్రంగా ఉందా, లేదా అందులో పగ ఏమైనా ఉందా, తీర్పు విమర్శనుందా, లేదా సంతోషంగా శాంతంగా ఉందా? జాగ్రత్త తీసుకోవాలి మన హృదయాన్ని మంచి కండిషన్లో ఉంచుకునేలా. బహుశా అది దేవునికి చాలా ముఖ్యం. అది సహాయపడుతుంది కూడా మన సంతోషాన్ని పెంచుకోవడానికి.
Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.